దేశంలోనే అత్యంత విశ్వసనీయత కలిగిన ABP C voter opinion పోల్తో మీ ముందుకు వచ్చేసింది. లోక్సభ స్థానాలకు జరగనున్న ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రానున్నాయి, ఓటింగ్ శాతం ఎంత వస్తుంది, పూర్తి డీటెయిల్స్తో మీ ముందుకు వచ్చేసాం. ముందుగా ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలున్న ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని ఒపీనియన్ పోల్లో ప్రజలు అభిప్రాయపడ్డారో చూద్దాం. ముందుగా ఎన్డీఏ కూటమి. ఈ కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి: TDP, Janasena, బీజేపీ. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రధాని మోదీ మూడోసారి అధికారాన్ని చేపట్టాలని చేస్తున్న ప్రయత్నాలు, దానికి తగినట్లుగా వాళ్ళు చేసుకుంటున్న ప్రచారం ఏపీలోనూ సత్ఫలితాలనిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేంద్రంలో ఉన్న మోదీ మేనియాకి తోడు ఏపీలో బలమైన ప్రతిపక్ష పార్టీలైన TDP, Janasena భారతీయ జనతా పార్టీతో కలవడంతో ఈ కూటమి వైపే ప్రజలు మొగ్గు చూపిస్తున్నట్లు ABP C Voter Opinion పోల్లో స్పష్టమైంది. ఇరవై ఐదు స్థానాల్లో ఎన్డీఏ కూటమికి ఇరవై స్థానాలు గెలుచుకుంటుందని ప్రజలు ఒపీనియన్ పోల్లో అభిప్రాయపడ్డారు. ఈ సీట్లలో బీజేపీకి ఐదు, TDP, Janasena కలిపి పదిహేను స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీకి మాత్రం ఐదు స్థానాలే దక్కుతున్నాయని ABP C Voter Opinion పోల్లో తేలింది. ఇక పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో సాధించే ఓటింగ్ షేర్ పర్సంటేజ్ విషయానికి వస్తే ఎన్డీఏ కూటమికి నలభై ఆరు పాయింట్ ఏడు శాతం ఓట్లు పోలవుతాయని ఒపీనియన్ పోల్లో తేలింది. అధికారంలో ఉన్న వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు పోలే అవకాశం ఉంది. కాంగ్రెస్కు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు పోలైతే ఇతరులకు పదకొండు పాయింట్ నాలుగు శాతం ఓట్లు రానున్నాయని ఏబీపీ ఒపీనియన్ పోల్ సర్వేలో తేలింది. గుర్తుపెట్టుకోండి, ఇది క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి తీసుకున్న అభిప్రాయాల ద్వారా సి ఓటర్తో కలిసి ఏబీపీ ఇస్తున్న ఒపీనియన్ పోల్ మాత్రమే.